హలో ఫుట్బాల్ ఫ్యాన్స్కి అందరికీ స్వాగతం మన స్పెషల్ ప్రివ్యూ వీడియోలోకి. అయితే ఈరోజు మన Manchester United two thousand twenty five twenty six season అయితే శనివారం నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. దాని గురించి అయితే పూర్తి వివరాలుగా తెలుసుకుందాము. కొత్తగా వచ్చిన ఆటగాళ్ళు ఎవరైతే వెళ్ళిపోయారు, ఎవరు కొత్తగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎవరు లోన్లో వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి, పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనము. ఫస్ట్ కొత్తగా వచ్చిన ప్లేయర్స్ అవ్వాలంటే ట్రాన్స్ఫర్స్ అంటే ట్రాన్స్ఫర్స్ అనౌన్స్ అయ్యి మన మన టీంకి సైన్ చేసిన ప్లేయర్స్ అయితే నలుగురు వచ్చారు. ముందుగా కొత్తగా సంత సైన్ చేసిన వాళ్ళ సంతక సైన్ చేసిన వాళ్ళ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మాథియాస్ కున్యా అనమాట, వోల్స్ నుంచి అయితే వచ్చాడు ఇతను. రైట్ రైట్ అట్ రైట్ వింగర్ అనమాట. రైట్ లెఫ్ట్ ఏదో ఒకటిలే అనుకోండి. రైట్ నుంచి మా కొద్దిగా లాంగ్వేజ్ అంత కొద్దిగా కొత్త అర్థం చేసుకుంటా. కునియా లెఫ్ట్ వింగ్ అనమాట. Sixty two point five million pounds అనమాట. వోల్స్ వోల్తర్ వ్యామ్ వ్యామ్టన్ నుంచి అయితే వచ్చాడు. వోల్స్ అంటారు. మిలియన్ డాలర్ భారీ భారీ డీల్ అనమాట ఇతనిది అయితే. ఇతను వింగ్ వింగ్ ఆడొచ్చు, అలాగే స్ట్రైకింగ్ ఆడొచ్చు, ఫాల్స్ నైన్, మంచి ఆల్రౌండర్ అనమాట. మంచిగా ఆడతాడు. లాస్ట్ సీజన్ మనకు గోల్స్ లేవు కాబట్టి ఇతను కొనడం వల్ల చాలా ప్లస్ పాయింట్ అనమాట. నెక్స్ట్ బ్రయాన్ ఎంబూమో బ్రెంట్ఫోర్డ్ నుంచి అయితే వచ్చారు. ఇతను right wing, sixty five millions ఏమో ఇనిషియల్ మనీ, ఇంకా సిక్స్ మిలియన్స్ యాడ్ ఆన్స్ అనమాట. రైట్ వింగర్ ఇతను. బెంజమిన్ సెస్కో ఆర్పీ లైప్జిగ్ నుంచి సిక్స్టీ త్రీ మిలియన్స్ నుంచి seven point four million add ons అనమాట. ఇతను ఫాస్ట్, చాలా మంచి స్ట్రైకర్ అనమాట. ఇంకో ప్లేయర్ వచ్చి Diego Leon, South American talent అనమాట. ఇతను మంచి యూత్ ప్లేయర్ అనమాట, మంచి మంచి ప్లేయర్. ఈ నలుగురితోని మన మన టీం అయితే మంచి ఈ సీజన్ మంచి ఆరంభమిస్తుంది అయితే అనుకోవచ్చు. ఇక మనం టీం నుంచి బయటికి వెళ్ళిపోయిన ప్లేయర్స్ ఎవరో చూసుకుంటట్టయితే ఈ సీజన్లో చాలా ఆల్మోస్ట్ లెవెన్ ప్లేయర్స్ని అయితే మన టీం టీం అయితే రిలీజ్ చేసింది మాంచెస్టర్ యునైటెడ్. జానీ ఎవన్స్ అయితే మొత్తానికే రిటైర్ అతను రిటైర్ అయిపోయి అండర్ ట్వంటీ వన్ టీంకి అయితే కోచ్గా అయిండు అనమాట ఈ సీజన్. క్రిస్టియన్ ఎరిక్సన్ కూడా విడుదల చేసిరు అనమాట. అతను అతని కాంట్రాక్ట్ అయిపోయింది కాబట్టి అతన్ని కూడా ఫ్రీగా రిలీజ్ అయిపోయిండు. ఇంకొక ప్లేయర్ విక్టర్ లిండలఫ్, అతని కాంట్రాక్ట్ కూడా ముగిసింది కాబట్టి అతను కూడా ఫ్రీ ఏజెంట్ అనమాట, అతను కూడా వెళ్ళిపోయాడు. ఇంకా కొంతమంది అకాడమీ ప్లేయర్స్ని కూడా విడుదల చేసింది అనమాట. అంటే బడ్జెట్ జమ బడ్జెట్ అడ్జస్ట్ చేసుకుని చాలామంది ప్లేయర్స్ని రిలీజ్ చేసింది. కొంతమంది ప్లేయర్ కాంట్రాక్ట్ అయిపోయింది. ఇంకా కొంతమంది వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇంకా మనకు ట్రాన్స్ఫర్ విండో ఇంకా పదిహేను రోజులు ఉంది కాబట్టి ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు ఇంకా ప్లేయర్స్ వెళ్ళే అవకాశాలు అయితే తప్పకుండా ఉన్నాయి అన్నమాట. బయటకు వెళ్ళినారు. ఇక మనము లోన్ లోన్ గురించి చూసుకుంటట్టయితే మార్కస్ రాష్ఫోర్డ్ అయితే పెద్ద ప్లేయర్ అనమాట. మన అకాడమీ ప్లేయర్, అకాడమీలోనే ఎమర్జ్ అయిన మంచి ప్లేయర్ అనమాట. కాకపోతే లాస్ట్ టూ త్రీ సీజన్స్ నుంచి అంత ఫామ్ లేదు కాబట్టి లాస్ట్ సీజన్ కూడా ఆస్టన్ విల్లా తరపున ఆడిండు. ఈ సీజన్ అయితే సీజన్ లాంగ్ లోన్ అనమాట, బార్సిలోనాకి వెళ్ళిండు అనమాట. సీజన్ మొత్తం లోను వాళ్ళకి ఆప్షన్ ఉందన్నమాట. సీజన్ అయిపోయిన తర్వాత మార్కస్ రాష్ఫోర్డ్ పర్ఫార్మెన్స్ నచ్చితే ఆప్షన్ టు బై కూడా ఉంది, థర్టీ మిలియన్ ఆఫర్ అనమాట మార్కస్ రాష్ఫోర్డ్. ఇంకా డిఎన్ గోర్ అని ఇంకొక ప్లేయర్, అతన్ని కూడా అకాడమీ ప్లేయర్, అతన్ని కూడా లోన్కి పంపించారు అనమాట. లోన్కి పంపించే అవకాశం ఉన్నాయన్నమాట. ఇంకా మనకు రూమర్స్, ప్రస్తుతం రూమర్స్ నడుస్తున్న ప్లేయర్స్ అంటే మన టీంకి ఈ ట్రాన్స్ఫర్ విండో అయిపోయే లోపు మన టీంకి వచ్చే ఆప్షన్స్ ఏమున్నాయంటే మెయిన్ గట్టిగా వినిపిస్తున్న ప్లేయర్ ఏంటంటే బ్రైటన్ నుంచి కార్లెస్ బలేబా కోసము ట్రై చేసే అవకాశం అయితే ఉంది. తను డిఫెన్సివ్ మిడ్ఫీల్డర్, చాలా మంచి ట్వంటీ వన్ ఇయర్స్ మంచి యంగ్ మిడ్ఫీల్డర్ అనమాట. కాకపోతే బ్రైటన్ వాళ్ళు అయితే చాలా ఓవర్గా అడుగుతున్నారు, వన్ ట్వంటీ మిలియన్ దాకా అడుగుతున్నారు. అది కూడా వాళ్ళు ఈ సంవత్సరం అయితే అమ్మే ఉద్దేశం అయితే లేరు. మనం కూడా చాలా వరకు ట్రై చేసి ఉంది కానీ ఛాన్సెస్ అయితే థర్టీ పర్సెంటే ఉన్నాయి, వచ్చే అవకాశం చాలా తక్కువ అనమాట. కానీ మన వాళ్ళు ట్రై అయితే చేస్తారు, చెప్పలేం లాస్ట్ మూమెంట్లో ఏం జరగచ్చు. ఇంకొక ట్రాన్స్ఫర్ రూమర్ ఏంటంటే పిఎస్జి గోల్ కీపరు Donnarumma మంచి ప్లేయర్ అనమాట. లాస్ట్ సీజనే ఛాంపియన్స్ లీగ్ విన్నర్ అనమాట. అంతకుముందుకు ఏసీ మిలన్ ఆడిండు, చా ఇప్పుడు పిఎస్జి తరఫున త్రీ సీజన్స్ నుంచి మంచి ప్లేయర్, ఛాంపియన్స్ లీగ్ విన్నర్ కూడా. కాకపోతే అతను కూడా ఈ సంవత్సరం అయితే పిఎస్జి పంపించే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే పిఎస్జి కొత్త గోల్ కీపర్ని కొన్నది. రాస్మస్ హోలాండ్ కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంది, కోబీ మైనా కూడా వెళ్ళిపోయే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. ఇక మనం ఈ సీజన్లో అంచనాలు ఏంటంటే లాస్ట్ సీజన్ అయితే మన మాంచెస్టర్ యునైటెడ్ హిస్టరీలో one of the worst హిస్ట worst finish అనమాట. పదిహేనో స్థానంలో అయితే ఫినిష్ అయినాము. ఇంకోటి ఏంటంటే ఇంకా బిగ్గెస్ట్ అప్సెట్ ఏంటంటే Europa League ఫైనల్లో వన్ జీరోతోని టాటన్హమ్ హాట్స్పర్ మీద అయితే ఓడిపోయినాం. చాలా నిరాశ కలిగించింది అనమాట మన టీంకి అయితే. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలిచి ఉంటే మనము ఛాంపియన్స్ లీగ్లో నేరుగా ఆడేవాళ్ళం, కాకపోతే మనము ఆ అవకాశం అయితే కోల్పోయాము. కొత్త కోచ్ రూబెన్ అమరీమ్కి అయితే లాస్ట్ అంత టైం దొరకలేదు. ఇప్పుడు ఫుల్ ప్రీ సీజన్తోని మంచిగా ఫుల్ ప్రిపరేషన్స్తోని కొత్త మంచిగా టీంలో కూడా మంచి ఉత్సాహం అయితే కనిపిస్తుంది. చాలా వరకు ఫార్మర్ ప్లేయర్స్ ఏం చెప్తున్నారు అంటే ఈ కొత్తగా వచ్చిన మూడు సైనింగ్స్తోని Matheus Cunha, Bryan Mbeumo, Benjamin Sesko ఈ మూడు సైనింగ్స్ వల్ల తప్పకుండా ఈ సీజన్ అయితే మాంచెస్టర్ యునైటెడ్ టాప్ సిక్స్లో ఫినిష్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫైవ్ కానీ సిక్స్ కానీ సెవెన్ కానీ ఈ పొజిషన్లో అయితే ఖచ్చితంగా ఫినిష్ అయ్యే అవకాశం అవుతుంది. Club Manchester United minimum target అయితే at least six top six finish చేస్తే ఏదో ఒక ట్రోఫీకి అయితే మనం పోట్ల ప్రయత్నం చేసే అవకాశాలు ఉంది. అంటే టాప్ సిక్స్ ఫినిష్ చేసే చేయాలని అయితే మన క్లబ్ అయితే ట్రై చేస్తుంది. ఇంకా టాప్ సిక్స్ దాటితే మనకు బోనస్ లేకే మినిమం అయితే టాప్ సిక్స్ అయితే ఫినిష్ చేయాలి మాంచెస్టర్ యునైటెడ్. ఈ సీజన్లో అయితే గట్టి అంచనాలు అయితే ఉన్నాయి. ఇంకా నా అభిప్రాయం ప్రకారం అయితే you Manchester United అటాకింగ్లో చాలా బలంగా ఉందని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే Matheus Cunha, Bryan Mbeumo, Sesko కున్ ముఖ్యంగా మ్యాథియస్ కునియా, బ్రయాన్ ఎంబూమో అయితే వాళ్ళ వాళ్ళ టీం ఆల్రెడీ ప్రీమియర్ లీగ్లో మంచిగా ప్రూవ్ అయిన అయిన ప్లేయర్స్ అనమాట. లాస్ట్ సీజన్ ఇద్దరు చె చెరీ ట్వంటీ లీగ్స్ ఇరవై గోల్స్ మీద అయితే కొట్టారు మొత్తం అన్ని మ్యాచ్లో కలిపి. కాబట్టి మంచి ఎక్స్పెక్టేషన్ అవుతుంది. ఇంకోటి బ్రా బెంజమిన్ సెస్కో మీద కూడా మంచి ఎక్స్పెక్టేషన్ అవుతుంది. లాస్ట్ సీజన్ మన ప్రాబ్లం ఏంటంటే మెయిన్ గోల్స్ కొట్టకపోవడమే మన ప్రాబ్లమ్. ఈ సెస్కో రావడం వల్ల మనకు గోల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే నాకు కొద్దిగా డిసప్పాయింట్ ఏంటంటే ఒక గోల్ కీపర్ ఒకటి, మిడ్ఫీల్డర్ ఒకటి మన ప్లే మన టీం ఈ ట్రాన్స్ఫర్ విండో అయిపోయేలోపు సైన్ చేస్తే చాలా బాగుంటుందని అయితే నా మినిమం ఎక్స్ ఎక్స్పెక్టేషన్ అయితే టాప్ సిక్స్ అయితే ఫినిష్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరే ఇది Manchester United two thousand twenty five twenty six season యొక్క ప్రివ్యూ. మీరేమనుకుంటున్నారు? ఈ సీజన్లో మాంచెస్టర్ యునైటెడ్ ఏదైనా ఒక ట్రోఫీ గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఏ టేబుల్లో ఎక్కడ ఫినిష్ చేసే అవకాశం ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ Manchester United versus Arsenal preview కూడా తొందరలోనే పోస్ట్ చేస్తా. Thank you for watching. Please like, share and subscribe.